మనకు బొగ్గలు ఎలాగున్నాయి, మన బొగురు బిల్లు లాగా ఉన్నామా, ఇవన్నీ కూడా కనబడకుండా గడ్డం చేసేస్తుంది. Hi friends, I'm Leela Mohan page అయితే అందరికీ welcome అండి. ఈ రోజు అయితే day twenty four of body transformation, అలాగే నా డైలీ వ్లాగ్ అని కూడా చెప్పుకోవచ్చు. ఈ రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏం చేశాను చెప్తాను. ఈ సండే కదండి, చీకటి ఉంటాను కానీ కిందకైతే దిగిపోయానండి, మెట్లు దిగిపోయాను. దిగిపోయిన తర్వాత ఇదిగో జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగాలు మరగబెట్టినటువంటి నీరు అయితే రెండు మగ్గులు తీసుకున్నానండి. తర్వాత అయితే బుల్లెట్ తీసుకొని మా ఫామ్ రోడ్ లోకి అయితే బయలుదేరాను. మా మ్యాగీకి పిలిస్తే పైనుంచి వచ్చింది, ఎలా చూస్తుంది చూడండి, రెండు కాళ్ళ మీద కట్టేసి. తర్వాత ఫామ్ రోడ్ లోకి అయితే వెళ్ళానండి. వెళ్ళిన తర్వాత తార్ రోడ్ మీద బండి పెట్టేశాను. బండి పెట్టేసి వాకింగ్ అయితే స్టార్ట్ అయ్యానండి. వాకింగ్ కూడా ఎర్లీ ఎర్లీ మార్నింగ్ అయితే స్టార్ట్ అయ్యాను. రోడ్ కూడా చాలా బాగుంది. నైట్ అయితే వర్షం పడింది. సో నా ఫేస్ అయితే చూసారు కదా, ఇరవై నాలుగో రోజు ఏ విధంగా ఉంది ట్రాన్స్ఫర్మేషన్ లో. నేను గట్టిగా స్ట్రిక్ట్ గా వర్కౌట్స్ చేసి అయితే ఒక వారం పది రోజులు అవుతుంది. వెరీ సూన్ అంటే అక్టోబర్ ఐదో తేదీకి వన్ మంత్ అవుతుంది కదా, వన్ మంత్ కల్లా మీకు మంచి రిజల్ట్స్ అయితే నా నుంచి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. నేను నేను మార్నింగ్ వాకింగ్ వర్కౌట్స్ రాలేదు కదా, ఈ రోజు గట్టిగా చేసేద్దామని చెప్పేసి ఫిక్స్ అయ్యాను అనమాట. టైం ల్యాప్స్ అయితే పెట్టాను అనమాట. అబ్డామిన్ స్టమక్ ఎక్సర్సైజెస్ అయితే చేశాను. కాళ్ళు లేపేసి అలాగే చేసి అలాగే చేసేసి బాడీని బాగా కష్టపెట్టేశానండి ఈ రోజు. తర్వాత అయితే ఇంకా స్కిప్పింగ్ అయితే చేశానండి. స్కిప్పింగ్ అయితే ఒక సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ వరకు అయితే చేశానండి. చెమటలు అయితే మామూలుగా లేదు, చూస్తున్నారు కదా చెమటలు ఏ రేంజ్ లో పెట్టేశాను. నాకైతే వేగం వర్షిప్ కాబట్టి వేగం వెళ్ళిపోతున్నాను. ఆదివారం అయితే మా మేడ మీద క్లిప్ అయితే మీకు చూపిస్తాను కదండి. మా మేడ మీద నుంచి చూసారు కదా, బ్యాక్ సైడ్ అంతా కూడా భూమికి పచ్చని రంగు వేసినట్టు భలే ఉంటది అసలు ఈ బ్యూటీ. చిన్న సెల్ఫీ వీడియో అయితే తీసుకున్నాను. తర్వాత అయితే వర్షిప్ హాజరైపోయాను నేను, మా అబ్బాయి చూడండి. ఇక వర్షిప్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మా మ్యాగీని కాసేపు మా నాన్న బాబు అయితే బయట తిప్పుతా ఉన్నాడు. తర్వాత అయితే నేను ఈ రోజు నర్సంపేట వెళ్ళలేదండి, మా ఫ్రెండ్ ఇచ్చిన బ్రేక్ఫాస్ట్ తీసుకోవడానికి. దాని తర్వాత టీ రీప్లేస్ చేస్తూ బేవరేజ్ అయితే తీసుకుంటున్నాను కదా. దాని తర్వాత అయితే ఈ రోజు నర్సంపేట బ్రేక్ఫాస్ట్ వెళ్ళలేదు కదా, అందుకోసం అని చెప్పేసి ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తాను. మా ఊరు శ్రీకృష్ణ సూపర్ మార్కెట్ లో గోదావరి వారిది ట్వంటీ సెవెన్ మిల్లెట్స్ కలిపేసి చిరుధాన్యాలు కలిపేసి ఒక పౌడర్ అయితే ఉంది కదండి, దాన్ని రాగి మాల్ట్ అంటే అంబలు అంటారు కదా, ఆ టైప్ లో చేసేసి మజ్జిగ అయితే కలిపాను అనమాట. మజ్జిగ అంటే పెరుగు అనుకోండి, పెరుగు కలిపేసి మొత్తం మిక్స్ చేసిన తర్వాత చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, కొంచెం పుల్ల పుల్లగా భలే ఉంది. కలిపేసి రెండు మగ్గులు అయితే తీసుకున్నాను అనమాట. అంటే ఆల్మోస్ట్ ఒక హాఫ్ లీటర్ అయితే తీసుకోవడం జరిగింది. మా పాప చూసారు కదా కలద్దలు పెట్టుకునే విధంగా చిల్లిస్తుందో. తర్వాత మనం బుల్లెట్ వేసుకుని రోడ్డుకి అయితే వెళ్ళామండి. ఎలివేషన్ షార్ట్స్ అయితే రోజు కూడా ఉంటుంది కదా. సో బాడీ కొంచెం సన్నమైన తర్వాత ఈ షర్ట్ కూడా లూజ్ గా భలే ఉంది. సో బండి ఎక్కిన తర్వాత కూడా భలే ఉంటుంది అనమాట. ఈ కళ్ళద్దాలు చూసారా చాలా బాగున్నాయి. రాయల్ రాయల్ ఎన్ఫీల్డ్ బ్రాండెడ్ కళ్ళద్దాలు అండి ఇవి. రాయల్ ఎన్ఫీల్డ్ మన గిఫ్ట్ గా ఇచ్చింది ఒకసారి. ఇక షూట్ ముగించుకుని ఇంటికి అయితే రావడం జరిగింది. మధ్యాహ్నం పన్నెండున్నర లోపల అయితే ఒక లీటర్న్నర వాటర్ తాగుదామని ఫిక్స్ అయ్యాను. ఇంకా తర్వాత కొన్ని వీడియోస్ అయితే ఎడిటింగ్ చేశానండి. లంచ్ టైం అయిందనమాట. మా ఆవిడైతే ఇదిగోండి వెజ్ పాలావ్ అయితే చేసింది. తర్వాత తర్వాత సొరకాయ పప్పు అయితే వండింది అనమాట. దాని మీద చికెన్ అయితే తిన్నాను. కాసేపు మంచి బ్యాక్టీరియా లోపల పంపించడానికి పెరుగు అయితే తీసుకున్నానండి. కాసేపు రెస్ట్ తీసుకొని లేచిన తర్వాత కొంచెం వాటర్ తాగాను. మేడ మీద అయితే అందరం కలిపి ఒక ప్లేస్ లో కూర్చున్నాము. మా బాబు మా పాప చూసారు మ్యాగీతో ఏ విధంగా ఆడుకుంటుందో. టీ రీప్లేస్ చేసిన బేవరేజ్ అయితే తీసుకుంటున్నానండి. ఇంకో రీల్ అయితే ఎడిటింగ్ చేశాను మేడ మీద కూర్చొని. ఆ తర్వాత షేవింగ్ చేయించుకోవడానికి సెలూన్కి వెళ్ళానండి మా ఊర్లో. ఈ గడ్డం వెనక చాలా రహస్యాలు దాగుండిపోతాయి అనమాట. మనకు బొగ్గలు ఎలాగున్నాయి, మన బొగురు బిల్లు లాగా ఉన్నామా, ఇవన్నీ కూడా కనబడకుండా గడ్డం చేసేస్తుంది. కాబట్టి నన్ను నేను ట్రిమ్ చేసుకునే పరిస్థితుల్లో గడ్డం కూడా పూర్తిగా జీరో ట్రిమ్ అయితే చేస్తానండి. అంటే ఈ ఫేసే చెప్తుంది అనమాట నువ్వు తగ్గుతున్నావా లేదని చెప్పేసి. అదే గడ్డం ఉందనుకోండి, ఆ బొగ్గలు తగ్గినా తగ్గకపోయినా సరే మనం స్లిమ్ గానే కనబడతాము. అలాగే శ్రీకృష్ణ సూపర్ మార్కెట్ లో కొన్ని సరుకులు అయితే తీసుకోవడం జరిగింది. అక్కడ నుంచి ఇంటికి వచ్చి డైరీ ఫామ్ కి సంబంధించి ఒక రీల్ అయితే ఎడిటింగ్ చేశాను. డైరీ ఫామ్ లో ఉప్పు యొక్క ప్రాముఖ్యతను గురించి వివరించాను అనమాట. తర్వాత మా ఆవిడైతే ఓట్స్ తోని ఉప్మా అయితే చేసింది. ప్రేమతో ఎక్కువ అయితే పెట్టేసింది అనమాట. సగం అయితే తీస్తాను. ఈ విధంగా నా డిన్నర్ అయితే ముగించానండి. ఈ బ్లాగ్ అయితే నేను ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ బ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి గైస్. అందరూ నమస్కారం, thank you.